ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని చికెన్ సెంటర్ల నుంచి వంద టన్నుల చికెన్ వ్యర్థాలు గుంటూరు జిల్లాలోని చేపల చెరువులకు తరలిపోతుంది. ఈ చికెన్ వేస్టేజ్తో పెద్ద ఎత్తున చేపల పెంపకం చేపడుతున్నారు. కుళ్ళిన కోడి వ్యర్థాలతో పాటు పశువుల వ్యర్థాలను చేపలకు ఆహారంగా అందిస్తున్నారు. చేపలు ఆరోగ్యానికి మంచిదని, మంచి చేపలు మనుషుల గుండెకు బలమని వైద్యులు చెబుతున్నప్పటికీ చెరువుల్లో కోడి వ్యర్థాలతో పెంచే చేప మనిషి మనుగడకు అనారోగ్యానికి హానికరమని అదే వైద్యులు తెలుపుతున్నారు. అయితే లైవ్ ఫిష్ అంటూ ఇక్కడి పరిసరాలలో అమ్ముతున్న చేప యావత్ చేపల చెరువులలో కోడి వ్యర్థాలను వేసి పెంచినదే అనేది జడిగా తెలుస్తున్న విషయం. ప్రతిరోజు పట్టణంలోని చికెన్ దుకాణాలలో టన్నుల కొద్ది వ్యర్థాలు వస్తుంది. ఆ వ్యర్థాలను చేపల చెరువులకు నిర్వహించే నిర్వాహకులు రోజు మినీ లారీలలో డ్రమ్ములను ఏర్పాటు చేసుకుని దుకాణాల్లోని వ్యర్థాలను డ్రమ్ముల్లో నింపుకుని తీసుకుని వెళ్తుంటారు. పట్టపగలే విచ్చలవిడిగా చికెన్ వ్యర్థాలతో వ్యాపారం జరుగుతున్నా పట్టించుకోని నాథుడు లేడు. అసలు వ్యర్థాల వ్యాపారం చేసేవారిని అరికట్టే అధికార గణం ఎవరిదనే తెలియడం లేదన్నారు. పలు సంఘాల నాయకులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇలా చికెన్ వ్యర్థాలతో పెరిగి పెద్దైన చేపలను ఎర్రగొండపాలెం తరలించి అమ్మకం నిర్వహిస్తున్నారు. విషయం తెలిసిన జనం వ్యర్థాలతో తయారైన చేప అనే అవగాహన లేకుండానే అదే చేపను కొని తింటూ గుండె సంబంధమైన రోగాలకు చేరువవుతున్నారు.